ధన్యవాదాలు. మీ సహాయ సహకారాల వల్ల ఇవాళ నా అభ్యర్థిత్వాన్ని మన కలెక్టర్ గారు యాక్సెప్ట్ చేసినందుకు మన మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. ఇంకొక కొత్త ముఖ్యమైన విషయం, నేను ఇవాళ దయచేసి ఓటర్ మహాశయులారా డబ్బులు తీసుకోవద్దు ఎవరు. మేము ఎందుకంటే మేము మాది చిన్న పార్టీ, మాది డబ్బులు లేవు, మేము లేము. యంగ్ జనరేషన్ ఏముంటుందంటే ధోరణి, ఎందుకంటే నన్ను రచ్చ ఉందని వద్దున్నారు. నా భార్య ముందు వద్దుంటుంది రచ్చ నీకు వద్దని, కానీ నేను సచ్చిన బతికిన దీనిలో ఉండని చెప్పి వచ్చా. ఎందుకంటే చూస్తున్నానండి ఆ పవర్లో ఉన్న మంచికి చెడుకి యుద్ధం, మార్పు రావాలి. ఆ మార్పే నేను నన్ను ఆ పార్టీ. ఇవాళ చెప్తున్నా మీకు, నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ అనేది వచ్చేది మార్పు కోసం వచ్చి జనం వస్తారు. వాళ్ళ రోడ్లు పోనీయండి, బాగుపడలేదు, మనం వచ్చాక చేద్దాం. ఉద్యోగాలు పోనీయండి, మేము వచ్చాకిస్తాం. ఎట్లా ఫ్రీ అనే ఆప్షన్ లేదు, నో ఫ్రీ. ఏందండి ఇది ఫ్రీయా? ఏడు వేల రూపాయలు అక్కడ నిన్న కారు చూస్తే పెన్షన్ ఏడు వేలు అంట. ఏంది అక్కడ ఎందుకు వస్తామండి? ఇది నేను ఇచ్చేదండి. అట్లాగే ఫ్రీ కరెంట్ పేరుకి రెండు రెండు వందల యూనిట్లు అంటారండి. బిల్లింగ్ చెప్పండి, సెకండ్ వీక్ ఆఫ్ ఈ నెల ముప్పై తారీఖు కంటే బిల్లింగ్ ఫిఫ్త్ వస్తుంది. మీ కరెంట్ బిల్ తెలుస్తుందా? రెండు వందల ఒక యూనిట్ అయిపోయింది ఈ పని. అట్లా పేదవాడిని తినేసిన జనాలు అవన్నీ వద్దు, మన ఫ్రీ ఒక్కల్లా స్వచ్ఛమైన కరెంట్ ఇచ్చి తక్కువలో ఇస్తాను. ఇప్పుడు మీకు చెప్తున్నాను సుమారు, ఇప్పుడు ఒక నిమిషం చూపిస్తానండి. ఈ కొత్తిమీర నేను చూపిస్తాను సార్. అయ్యా కట్ట ఎంతండి ఇది బయట?
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు. నేను మీకు రేపు నుంచి ఇచ్చేది పది రూపాయలు. ఇంత పెద్ద కట్ట ఏది జేడి జై భారత్ ద్వారా కట్ట పది రూపాయలకి ఇస్తారు. ఎందుకు ఎలా తెలుసా? ఈ కట్ట అమ్మేది రైతు అమ్ముడు అమ్ముతాడు నియమను. దాన్ని మేము ప్రాసెస్ చేసిన బీ టు బి అంటే బిజినెస్ టు బిజినెస్ వర్షంలో ఈ కట్ట ఇవాళ నేను ఇందాక వెళ్ళి మార్కెట్ తెస్తే ముప్పై రూపాయలు చెప్పాను. నాకు వచ్చేది రైతుకు వచ్చేది మామూలుగా ఎంత తెలుసా? దళారీ వ్యవస్థ ద్వారా వచ్చే కట్టకి అమ్మితే వాడికి వచ్చేది ఐదు రూపాయలు. ఇరవై ఐదు రూపాయలు ఎవరుతున్నారు మధ్యవర్తులు. మేము మొత్తం అరగెట్టి రైతుని రైతు చేతి అమ్మిస్తాం. ఈ కట్ట నా మేము పెట్టే రైతు బజార్లో ఈ కట్టను ఏం చేస్తాము చూపించి పక్కన రైతు బజార్ రేటు పెట్టి ఏది గొప్ప ప్రోగ్రాం పెట్టి చూపించి అమ్ముతామండి. కట్ట పది రూపాయలు అమ్మిస్తా, వాడు ముప్పై రూపాయలు ఎక్కడ ఉంటారు? ఇంకో ఉదాహరణ, కార్పొరేట్ కార్పొరేట్ దోచుకోవడం. మీకు సింపుల్ చెప్తున్నాను అయ్యా, ఒక నిమిషం. మిర్చి ఎంత అండి? పచ్చిమిర్చి
ముప్పై ముప్పై రెండు కేజీ మూడు వందల డెబ్బై దాకా ఉంది.
పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి. ఎక్కడ కాదండి, రిలయన్స్ ఫ్రెష్కి వెళ్ళండి అందరూ.
రెండు డెబ్బై.
పావు కిలో మిర్చి తెచ్చుకోండి, ఎండుమిర్చి పావు కిలో వచ్చి ఎంత, కిలో వచ్చేసరికి వాళ్ళ దగ్గర ఐదు రూపాయలండి. పావు కిలో అంటే పావు కిలో వచ్చేసరికి నూట ఎనభై వేసారు బిల్లు. నేను మొదలు తెచ్చానండి, మీ కౌంటర్ చూపిస్తాను, మీరు చూసుకోండి. ఇక్కడ రైతుకి ఇచ్చేంత కేజీ ఎంతండి? నూట డెబ్బై రూపాయలు. ఒక రైతుకి కేజీకి ఇచ్చేది నూట డెబ్బై, కానీ రమ్య ఎంత అంటే ఎంతేనా?
నూట డెబ్బై ఐదు వందలు, మూడు వందల రూపాయలు ఎక్స్ట్రా.
మూడు వందలు తేడా.
అది ఎవరు తింటున్నారు?
దళారు.
దళారీలు.
దళారులు.
ఇది కూడా మేము మెల్లిగా క్లీన్ చేస్తామండి. అంటే కిలో ఇంకొకటి ఏమంటే రేట్ రేట్ లేదంటారు. రేట్ ఉంది కదండి, ఎవరి దగ్గర అమ్మక్కల్లా, ఎక్స్పోర్ట్ చేయక్కల్లా రండి, మా దగ్గర మీ గోడలు పెట్టిస్తాం. కేంద్ర ప్రభుత్వాన్ని నడ్డిచి చేయించి గోడలు పెట్టించి మీ దగ్గర అమ్మిస్తా. మీరంటే మీరు కాదు, జనం గారు కాదు, రైతు. ఎవరికి కట్టక్కల్లా, స్విచ్ కట్టక్కల్లా, Direct సరేండి.
Direct sale.
కిలోకి ఐదు వందల రూపాయలు కిలో ఉన్నది, ఇక్కడ రెండు వందలు వస్తుంది. అంటే ఎంత? మూడు వందల రూపాయలు తేడా. అది లెక్కేయండి సార్. అయ్యా.